హాయ్ హలో అండి, welcome to my channel Gnanavika Collections. ఈరోజు అయితే మరి మంచి పట్టు కలెక్షన్ వచ్చిందండి. పట్టు కలెక్షన్లో మళ్ళీ రీస్టాక్ అయినాయండి ఇవి, అందుకని చిన్న వీడియో అయితే చేస్తున్నాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే, రీస్టాక్ అయినాయి. రీజనబుల్ ప్రైస్లో సంక్రాంతి ఆఫర్ కింద ఉన్నాయండి శారీస్. చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో శారీస్. అసలు చాలా బాగుందండి శారీ అయితే, అసలు లుక్ వైజ్ చాలా బాగుంది, చాలా సూపర్ అయితే ఉంది. వర్తబుల్ ప్రైస్ అండి. లైట్ వెయిట్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రామా బ్లూకి డార్క్ రెడ్డిష్ పింక్ ఇచ్చారండి. రెడ్డిష్ పింక్ జెరీ వీవింగ్ అండి పూర్తిగా. అసలు ఎంత బాగుందంటే శారీ, చాలా లుక్ వైజ్ అయితే క్లాసీ లుక్ ఉందండి. లైట్ వెయిట్ శారీ. చిన్న షార్ట్ వీడియో అయితే చేద్దామని స్టాక్ రాగానే మీకోసం పెడుతున్నాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో పట్టు కలెక్షన్. సంక్రాంతి ఆఫర్ అండి పట్టు కలెక్షన్. పళ్ళు పాటు రిచ్ పళ్ళు వచ్చిందండి, హెవీ రిచ్ పళ్ళు వచ్చింది. కట్టు చెంగు వచ్చి ఇలా వచ్చింది ప్లెయిన్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పాటు ఏది వచ్చిందో అది ప్లెయిన్ వచ్చింది. ఇలాగ హ్యాండ్స్కి జెరీ వీవింగ్ ఇచ్చారు, బార్డర్ అయితే ఇచ్చారు. అసలు ఫస్ట్ కింద బార్డర్ అయితే పికాక్ డిజైన్స్తో ఇచ్చారండి. అసలు ఎంత బాగుందంటే మధ్య మధ్యలో మీనాకారి బూటీ కూడా ఇచ్చారు. ఆల్ ఓవర్ జెరీ వీవింగ్ ఉందండి. చాలా బాగుంది శారీ అయితే. ఎవరికి కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు చాలా బాగుంది. స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అయింది, మంచి స్టాక్ అయితే వచ్చిందండి మళ్ళీ సంక్రాంతి ఆఫర్. చూడండి ఎంత బాగుందో శారీ. కావాల్సిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. 1350 రూపాయలండి, free shipping, all over India free shipping. ఇందులోనే ఇంకో కలర్ అయితే రీస్టాక్ అయిందండి. చూడండి అసలు ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుంది శారీ. మంచి గ్రీన్ అండి. గ్రీన్ కలర్కి రాణి కలర్ బార్డర్ వచ్చింది, బచ్చల పండు రంగు కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. పై వైపు అయితే చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వైపు అయితే నీల్ డౌన్ కింద బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది. మీనాకరి బూటీస్తో వచ్చింది, చాలా బాగుంది. 1350 రూపాయలు, free shipping, all over India free shipping. కావాల్సిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సంక్రాంతి ఆఫర్ అండి. ఆఫర్లో 1315కే వచ్చింది. కావాల్సిన వారు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, లిమిటెడ్ స్టాక్. ఇందులోనే ఇంకో ఇది ధర్మవరం పట్టులో వచ్చిందండి. ధర్మవరం పట్టు వైట్, క్రీమిష్ వైట్, అసలు చాలా బాగుంది శారీ అయితే. ఆల్ ఓవర్ ఇలా జెరీ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది శారీ అయితే. కావాల్సిన వారు ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదండి, చాలా బాగుంటుంది వైట్ శారీ.
కేవలం 1250 రూపాయలు మాత్రమేనండి. కావాల్సిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అందులోనే ఇంకొక డిజైన్ అండి ఇది. వైట్లోనే ధర్మవరం పట్టులోనే ఇంకో డిజైన్ వచ్చింది. అసలు క్లాసీ లుక్ ఉందండి, ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది. ఇలా మ్యాంగో డిజైన్స్తో వచ్చింది, బుటీస్ వచ్చింది. ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, అసలు ఎంత బాగుందో శారీ అయితే. టూ వైపు సేమ్ బార్డర్ ఇచ్చారు, టూ వైపు సేమ్ బార్డర్ ఇచ్చారు. మ్యాంగోస్ డిజైన్ ఇలా బుటీస్ వస్తాయండి శారీ అంతా. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఇలా వస్తుంది. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. లైట్ వెయిట్ పట్టు అండి, లైట్ వెయిట్ పట్టు శారీస్, లిమిటెడ్ ఆఫర్. చాలా బాగుంది శారీ అయితే. 1250 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, మంచి జరీ పట్టు శారీస్ వచ్చినాయి, అసలు చాలా బాగున్నాయి. బెనారస్ శారీస్ అండి ఇవి. బెనారస్ శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. బెనారస్ చాలా మెత్తగా కూడా ఉన్నాయి, క్లాత్ అయితే మెత్తగా కూడా ఉంది, ఎలా కడితే అలా ఉంటుంది. శారీ అంతా ఇలా పికాక్ డిజైన్స్ వస్తుంది. All over India free shipping. Sari అంతా ఇలా పికాక్ డిజైన్స్ వస్తుంది, చాలా బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చారు, పళ్ళు పార్ట్ ఇలా గ్రీన్, ఇది పింక్ అండి, రెడ్డిష్ పింక్. రెడ్డిష్ పింక్లో ఇలాగ పళ్ళు పార్ట్ ఏమో గ్రీన్ కలర్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ పార్ట్ ఇలాగ ఇచ్చారు, సెల్ఫ్లో ఉంటుందండి, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. ఎవరికి కావాలన్నా ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, సంక్రాంతి ఆఫర్ స్టాక్ అండి ఇది. న్యూ స్టాక్ వచ్చింది, రీస్టాక్ అయింది మొత్తం. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా బుటీస్ మీనాకారి బుటీస్తో వస్తుంది. జెరీ వీవింగ్ ఏనండి, టోటల్ జెరీ వీవింగ్. చాలా బాగుంది శారీ అయితే. 1250 free shipping. ఎవరికి కావాలన్నా ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1250 free shipping. ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది dark peach colour, dark peach కలర్కి మెజంతా పింక్ వచ్చిందండి, వైన్ కలర్. డార్క్ పీచ్ కలర్కి మెజంతా పింక్ వచ్చింది. 1250 free shipping, all over India free shipping.
ఇది చూడండి, అసలు మిర్చి రెడ్, అసలు ఎంత బాగుందో శారీ. మిర్చి రెడ్ కాఫీ కలర్ వచ్చింది, brown colour, chocolate brown colour వచ్చింది. మిర్చి రెడ్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. పట్టు కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1250 free shipping. ఇందులోనే డిజైన్ మారి వచ్చిందండి. ఒక్కటి డిజైన్ అయితే మారింది. చూడండి, ఇలాగా జ్యోతి షేప్లో డిజైన్ ఇచ్చి దాని మధ్యలో పికాక్ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, బార్డర్ పార్ట్ వచ్చేసి ఇలాగ మ్యాంగోస్తో ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. మంచి రెడ్ కలర్కి నావీ బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి డిజైన్ అండి, పట్టు కలెక్షన్. అసలు శారీ అయితే చూడండి ఎంత హెవీ లుక్ ఉందో, రిచ్ లుక్ ఉంది, చాలా బాగుంది. పళ్ళు పార్ట్ ఎంత రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు. ఇగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి, అందుకే చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికి కావాలన్నా సంక్రాంతి ఆఫర్ లిమిటెడ్ స్టాక్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరికి కావాలన్నా అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వారందరూ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి saris. Thank you so much.